Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. ఉత్తరప్రదేశ్లోని మహాపుణ్యక్షేత్రం నైమిశారణ్యం. ఈ నైమిశారణ్యం యొక్క ప్రాముఖ్యత ఏంది, ఎవరు ఏర్పరిచారు, ఎలా ఏర్పడింది, కథనం ఏంది, పురాణాలు ఏంది అని తెలుసుకోవాలని చెప్పి నేనైతే మటుకు కొంతమంది అడిగా. వాళ్ళు పురాణాల ప్రకారం రెండు విధాలు చెప్పారు. ఎవరు ఎలా ఏర్పడింది ఏంది అని. ఒక పూజారి మటుకు ఒక కథను మాకైతే వినిపించాడు. అది ఏంటయ్యా అంటే, కలియుగం ఆరంభమైన తర్వాత మునులు ఋషులు వాళ్ళు యజ్ఞ యాగాదులు చేసుకునేదానికి అనువైన ప్లేస్ ఎక్కడా కూడా తెలియదు. అది కూడా కలి ప్రభావంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది గమనించిన 8,800 మంది ఋషులైతే మటుకు బ్రహ్మను అడగడానికి బ్రహ్మలోకానికి వెళ్ళారంట. బ్రహ్మకు కూడా అర్థం కాక మహావిష్ణువును అడుగుదామని చెప్పి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారంట. మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని వదులుతాడంట. ఎక్కడైతే ఆ సుదర్శనం ఆగుతుందో అదే మీకు సరైన చోటు అని చెప్పడంతో మహారుషులందరూ కూడా ఆ విష్ణు చక్రంతో వెళుతూ ఉన్నారు. విష్ణు చక్రం యొక్క మొన ఒక భాగం ఒక దగ్గర తగలటంతో ఆ ప్రాంతమే నైమిశారణ్యంగా ఏర్పడిందని, ఇక్కడే యజ్ఞ యాగాదులు చేసుకుంటూ వాళ్ళు కాలం గడిపారని చెప్పి చెప్పాడనమాట. ఇక్కడ చక్రతీర్థం కూడా ఉంది. వశిష్ఠ కుమార్తె గోమతి మాత ఇక్కడ నదిగా ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడికే మనం వెళ్తున్నాం. హోలీ పండుగ సందర్భంగా జనాభా అయితే ఇక్కడైతే విపరీతంగా వచ్చేసారండి. గోమతి నది స్నానం మొట్టమొదటిగా చెయ్యాలంట. మనం ఇక్కడ మన గోత్రనామాలతోటి అక్కడ ఉన్న పూజారులు అయితే మటుకు మన దీపాలు వెలిగించి అక్కడ వదిలివేస్తారన్నమాట. వాళ్ళు ఒక్క పైసా కూడా తీసుకోరు. మనం బుద్ధి బుద్ధే తప్ప వాళ్ళు ఒక్క పైసా కూడా అడగరండి. ఆయన వచ్చిన ఆయన కూడా నారాయణ స్వామి అని పేరు చెప్పాడు. ఆయన మటుకు ఎంతో అద్భుతంగా గోత్రనామాలు చదువుతూ మాకైతే పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఇంకో కథనం ప్రకారం కూడా ఉందండి, బ్రహ్మని ఇలాగే మునీశ్వరులు అడుగుతారంట. బ్రహ్మ తన మహాబలాన్ని ఉపయోగించి ఒక చక్రాన్ని ఏర్పరిచి భూలోకానికి వదులుతాడు. వదిలినప్పుడు ఆ ప్లేస్కి వచ్చి ఆగుతుందంట. అదేనండి నైమిశారణ్యం ప్లేస్కి, అదే మీకు అనువైన ప్లేస్ అని చెప్పి అక్కడే ఉండమని చెప్పి మహర్షులకి చెప్తారని చెప్పి అది ఒక కథనం ఉంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు, కానీ ఇక్కడ మటుకు చాలా చాలా మహిమలైతే ఉన్నాయి. మాకైతే ఎంతో ఆనందం వేసింది. ఇక్కడ వ్రతాలకు ప్రాముఖ్యత ఉంది. ఈ నైమిశారణ్యము చాలా చాలా ప్రసిద్ధి చెందింది. సాక్షాత్ సత్యనారాయణ స్వామి ఇక్కడ వ్రతాన్ని ఆచరించమని చెప్పాడని చెప్పి మహావిష్ణువే నారద మహామునితో చెప్పారని కూడా పురాణాలలో మనకు తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా అడుగు పెట్టాల్సిన మహాపుణ్యక్షేత్రం ఇది. అంతేకాదు ఇక్కడ మొత్తం కూడా నైమిశారణ్యం నీళ్ళతో నిండిపోయిందంట. ఇది ఏమి అర్థం కాకుండా ఉంటే ఆదిపరాశక్తిని ఈ 8008 మంది ఋషులు తపస్సు చేయగా ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో ప్రత్యక్షమయ్యి వాళ్ళకి ఒక వరాన్ని ఇస్తుంది. ఈ నీళ్ళనన్నిటినీ కూడా ఆలంగరాలు చేసి మళ్ళీ పొంగకుండా ఆమె క్షేత్రపాలకురాలుగా అమ్మవారు లలితాదేవి ఇక్కడ వెలిసిందని చెప్పి ఒక పురాణం ఉంది. ఇది కూడా వాస్తవమేమని చెప్పారు. ఈమె గోమతి దేవి మాత. ఈమెకు పూజ చేసుకోవాలి. అక్కడ స్నానం ఆచరించిన తర్వాత ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ నుంచి ఆలయాలు మొత్తం కూడా తిరుగుతూ ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. ఇక్కడ సత్యనారాయణ స్వామి ఒక స్టాచ్యూ అయితే నిర్మించారు ఈ మధ్య కాలంలో. చాలా అద్భుతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఎవరైనా సరే వ్రతాలను, సత్యనారాయణ వ్రతాలను ఇక్కడ ఏ ఆ ప్రాంగణంలో ఎక్కడైనా సరే ఆరంభించవచ్చు, చేసుకోవచ్చు అని చెప్పారు. మాకు ఈ ఆలయంలో అడుగు పెట్టగానే చాలా అద్భుతమైన అనిపించింది. మహాపుణ్యక్షేత్రంలో ఎంతసేపు ఉన్నా కానీ ఇక్కడి నుంచి పోలేము. అందరం కూడా అక్కడ ఉన్న శివయ్యని, లక్ష్మీనరసింహస్వామిని, అమ్మవాళ్ళను దర్శించుకున్నాము. అమ్మవారి కరుణా కటాక్షాలు అయితే అందరూ కూడా పొందారన్నమాట. ఇలాగా మాట్లాడుతూ ఆ కథ యొక్క వృత్తాంతాన్ని అయితే మీకైతే చెబుతూ ఉన్నానండి. నేనైతే మటుకు ఇక్కడ మనం గోమతి నది స్నానం చేయడం వల్ల మనం చేసుకున్న పాప కర్మలన్నిటినీ కూడా ఆ తల్లి నది రూపంలో మనకు తొలగిస్తాదంట. మళ్ళీ పాపకర్మలు ఎవరు కూడా చెయ్యకూడదు అని మనస్ఫూర్తిగా అమ్మకు దండం పెట్టుకున్నాం మేమైతే మటుకు. ఇలాగా అందరం కూడా అన్ని ఆలయాలు తిరుగుతూ ఉన్నాము. ప్రతి ఒక్క చోట కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది. అంతేకాదు, రాముల వారు ఇక్కడ తపస్సు చేసి తర్వాత సత్యనారాయణ స్వామి కూడా వ్రతం ఆచరించారని చెప్పి ఒక పూజారి అయితే చెప్పారు. అంటే కలియుగంలో 4 పాదాలు ఉంటాయి. అంటే ప్రతి యుగంలో కూడా 4 పాదాలు ఉంటాయి. మళ్ళీ త్రేతాయుగం కూడా వస్తుంది. ఆ త్రేతాయుగం వచ్చినప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇక్కడే ఆచరించారు రాముల వారు అనే ఒకటి. అంతేకాదు, పాండవులు కొన్ని రోజులు ఇక్కడ ఉన్నారంట. వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరించారంట. ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఇక్కడ శివలింగాన్ని కూడా వాళ్ళు ప్రతిష్ఠించారు. అది కూడా అక్కడ పోయిన తర్వాత తెలిసింది. అంతేకాదు, ఆంజనేయ స్వామి ఆలయానికైతే మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి ఇక్కడ వెలిశారు. చాలా శక్తిగల మహిమగల ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి పైన చిరుపక్కల రామలక్ష్మణులు అయితే ఉంటారు. చాలా చాలా ప్రాముఖ్యత కలిగిన ఆలయం. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అడుగుపెట్టిన తర్వాత, గోమతి స్నానం చేసిన తర్వాత, గోమతి మాతను పూజించిన తర్వాత ఆంజనేయ స్వామి ఆలయానికి, సత్యనారాయణ స్వామి ఆలయానికి వెళుతారు. అన్ని ఆలయాలు పూర్తి చేసుకున్న తర్వాతనే చక్రతీర్థానికి వెళుతారని చెప్పి అక్కడున్న పూజారి చెప్పారు. ఎవరైనా సరే చక్రతీర్థం స్నానం చేసిన తర్వాతనే సత్యనారాయణ స్వామి పూజలో కూర్చోవాలి అని స్వామివారైతే పూజారి గారు అయితే మా అందరికి కూడా తెలియజేశాడు. చాలా చాలా ప్రాముఖ్యత కలిగిందని ముందుగానే చెప్పాం కదా. తర్వాత వశిష్ఠ మహాముని యొక్క ఆశ్రమము, ఇలాగ చాలా చాలా ఆశ్రమాలు అయితే ఉన్నాయండి. అక్కడైతే మటుకు ప్రతి ఒక్కటి కూడా మాకైతే వివరించి చెప్పాడు.
వేదవ్యాస మహాముని ఇది ఆలయం ఆశ్రమం వచ్చేసి ఇక్కడ హోమాలు పూజలు జరుగుతాయంట. దాదాపు 5192 సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేశాడు. ఇక్కడే రామాయణము, మహాభారతము, వాయు రామాయణము ఇలాంటి చాలా చాలా కథలైతే ఇక్కడే రచించారని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళైతే మాకైతే చెప్పారండి. చాలా అద్భుతంగా ఉంది వేదవ్యాస మహాముని యొక్క ఆశ్రమం అయితే మటుకు. అది నరనారాయణ చెట్టు అని కూడా చెప్పారు. అందుకోసం అక్కడ ప్రదర్శనలు చేసి తర్వాత మేమైతే చక్రతీర్థానికి వచ్చాము. అదేంటి కనపడుతుంది చక్రతీర్థం. ఇక్కడ స్నానం ఆచరించాలంట. మనం స్నానం ఆచరించడం వల్ల ఈ చక్రతీర్థంలో చాలా పుణ్యం సంపాదించింది. మన శరీరము, మన ఆత్మ, మన మనసు పరిశుద్ధత అవుతుందని చెప్పి అక్కడ వాళ్ళైతే చెప్పారు. అందుకోసమే చక్రతీర్థానికి వెళ్ళి మన పాపకర్మలతో మన మనశ్శాంతిని పొందాలని చెప్పి కొందరైతే మాకు చెప్పారు. చక్రతీర్థము చాలా చాలా ప్రాముఖ్యత కలిగినది. ఇది మనం చూస్తుంది పంచపాండవుల ఆలయము. ఇక్కడి నుంచి అందరం కూడా బయలుదేరాము. చాలా చాలా బాగుంది. మొత్తం కూడా జర్నీ మటుకు అద్భుతంగా ఉంది. మనం ఇప్పుడైతే చక్రతీర్థానికి అడుగు పెట్టేశాం. చక్రతీర్థంలో హోలీ పండుగ సందర్భంగా లక్షలాది జనాభా అయితే వచ్చారు. చక్రతీర్థంలో వాటర్ అయితే మటుకు చూసేదానికి బాగలేవండి. కానీ ఆ వాటర్లో దిగిన తర్వాత ఎంత మనశ్శాంతిగా ఉందంటే అంత మనశ్శాంతిగా ఉంది. మాకు ఆనందానికి అవధులు లేవు. మేము చేసుకున్న పాప కర్మలన్నిటినీ కూడా ఈ చక్రతీర్థంలో వదిలేసి ఇంకా ఎప్పుడు కూడా పాపాలను చేయము తల్లి, నువ్వే రక్షించాలి లలితాదేవిని మనసులో అనుకుని మహావిష్ణువుతో అనుకుంటూ దిగాము. అక్కడ దిగిన వెంటనే మనం ఏమి చేయలేము, అదే ఆ రౌండ్ తిప్పుతూ ఉంటుంది. మనకైతే మటుకు చాలా హ్యాపీగా ఉంటుంది. చిన్న పిల్లవాళ్ళు కూడా తేలియాడుతూ ఉంటారు ఆ నదిలో, ఎవరు కూడా మునగరు. చూసేదానికి ఎంతో అసహ్యంగా ఉన్న ఈ నీళ్లు లోపలికి దిగాలి ఎంతో పవిత్రంగా ఉంటాయి. మనకు తెలియని ఒక తేజస్సుని, మనో ధైర్యాన్ని, మనోశక్తిని ఈ వాటర్ మనకైతే అందిస్తున్నాయి. ఇది మనకు సత్యమండి. తిరుగుతున్నంతసేపు ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అంటూ 5 చుట్లయితే మడుకు తిరిగి అంటే 108 సార్లు జపం చేశాం. అది 5 సార్లు చేసాం ఇక్కడైతే మటుకు. చాలా మహత్కరమైన ప్లేసుని మాకు చూపించినందుకు మా ఫ్రెండ్స్కి, మా శ్రేయోభిలాషికి, మా కుటుంబ సభ్యులకైతే ధన్యవాదాలు. ఒక మంచి టూర్ని అయితే వేశారండి. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇక్కడే ఆరంభమై మొదలైందని చెప్పి కథల ప్రకారం అయితే మాకు తెలుస్తుందండి. అది కూడా అక్కడున్న పూజారి అయితే ఎంతో చెప్పారు. ఇదే చాలా పురాతనమైన వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడే సత్యనారాయణ స్వామి వ్రతాలను ఆచరిస్తారని చెప్పి మొట్టమొదటిగా ఇక్కడి నుంచే మొదలైంది సత్యనారాయణ స్వామి వ్రతము అని ఇది చెప్పారన్నమాట. కలియుగంలో ఋషులు కానీ మానవులు కానీ ప్రతి ఒక్కరూ కూడా బాధలతోటి కష్టాలతోటి నరక యాతన పడుతున్నప్పుడు నా నారద మహాముని మహావిష్ణువుని వేడుకున్నాడంట. మహావిష్ణువు ఒక మార్గాన్ని చూపించారు. ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి కథను విని స్వామివారిని పూజిస్తారో వాళ్ళకి కష్టాలు బాధలు తొలగి వాళ్ళు సుఖ సంతోషాలు సౌభాగ్యాలతో ఉంటారు అని చెప్పి నారద మహామునికి కథ వృత్తాంతం అంతా వివరిస్తారు. నారద మహాముని భూలోకానికి వచ్చి నైమిశారణ్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కథను వినిపించి ఒకరి చేత ఈ వ్రతాన్ని చేస్తాడు. అక్కడి నుండే మొదలైంది ఈ సత్యనారాయణ స్వామి వ్రతం. ఇది కథలో కూడా ఉంది. అందుకోసమే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తారని చెప్పి అక్కడ ఉన్నవారు చెప్పారనమాట. పూజారి అయితే మటుకు చక్ర స్నానం చేయాలి, చేసిన తర్వాతే పూజలో కూర్చోవాలి, అప్పుడే ఫలితం ఉంటుంది అని చెప్పి అక్కడ ఉన్న పూజారి అయితే మాకైతే చెప్పారు. ఎవరైనా సరే చక్ర స్నానం చేసిన తర్వాత తిరిగి వెళ్ళండి, పొరపాటున చేయకపోతే మళ్ళీ ఆ దిగి ఆ చక్ర స్నానాల్లో తీర్థంలో చేయమని మాకైతే సూచించారండి. ఇది కథ. అక్కడైతే మటుకు చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే మటుకు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారైనా మన జన్మ తీసుకున్న తర్వాత ఈ ప్లేస్లో అడుగు పెట్టాలి. ఈ మహత్కరమైన ప్లేస్ ధ్యానానికి చాలా చాలా అనుకూలమైన ప్లేస్. Okay, bye.